గణేష్ ఉత్సవాల నుంచే స్వాతంత్ర ఉద్యమం మొదలైందని గుంటూరు జిల్లా గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు రామచంద్రరాజు అన్నారు. నగరంలో గణేష్ మండపాలు ఏర్పాటు చేసేవారు తప్పనిసరిగా జిల్లా సమితిలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కూడా సూచించారు.
కమిటీని వారు ప్రకటిస్తారు.
కంచర్ల ఆంజనేయులు గారు కూడా స్పిన్నింగ్ మిల్స్, కాటన్ బిజినెస్లో ఉన్నారు. రకరకాల వ్యాపారాలు, ఉద్యోగాలు చేసుకుంటాను, లేకపోతే ఏదో రక వివిధ రంగాల్లో ఉన్న ప్రముఖులు వాళ్ళందరినీ కూడా ఏ ఏం చెప్పాలో మీరు చెప్పండి, ఎప్పుడు స్టార్ట్ చేయమంటారు?
मैं मीटिंग में हूँ, मैं लगाता हूँ आगे।
స్టేట్ లోగో రాష్ట్ర శాఖ వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలవటం కూడా జరిగింది.
హోమ్ మినిస్టర్ డి డి ఎట్లా పట్టుకుంటారు?
ఇది కూడా ఏంటంటే ఏం పాటించాలి, ఏం చెయ్యాలి అన్నది కూడా ప్రతి సందులోని ఈ కార్యక్రమం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా గైడ్లైన్. నేను రెడ్ క్రాస్ వేరే యాక్టివిటీలో ఉన్నానండి, మీరు పర్యావరణానికి సంబంధించి యాక్టివిటీ గుంటూరులో టేకప్ చేశారు, గవర్నమెంట్ ద్వారా కూడా ఇది అందరూ ప్రజల్లోకి వెళ్ళటానికి చాలా మంచి అవకాశం ఉంది, మీరు ఉండాలి అన్నారు. అందుకని నేను గౌరవ అధ్యక్షుడిగా ఒప్పుకున్నాను. మనకి గుంటూరులో ఈ గణేష్ ఉత్సవాల
అందరికీ గుంటూరు జిల్లా గణేష్ ఉత్సవ సమితి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం ఇంతతో ముగిస్తున్నాం.
నమస్కారం. ఉద్యోగి రండి,
రండి పృథ్వీరాజు
ఇట్లా ఇట్లా ఇదిగో రండి.
రండి రండి.
వారు చాలా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాల్లో గత ముప్పై సంవత్సరాలుగా చేస్తున్నారు. ఇప్పుడు ఆరోగ్య భారతికి రాష్ట్ర సంఘటన మధ్య వారు.
ఆరోగ్య భారతి అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
జై.
జై. జై.
గత వారమే రాష్ట్ర గణేష్ ఉత్సవ సమితి విజయవాడలో ఏర్పడటం జరిగింది. దానికి పెద్దలు గంగరాజు గారు గౌరవ అధ్యక్షులుగా, అలాగే
చేద్దామని
మన ఆంజనేయులు గారు ఆంజనేయులు గారు విజయ డైరీ ఎండి అయిన ఆంజనేయులు గారు వారు అధ్యక్షులుగా కమిటీ ఏర్పాటు చేయటం జరిగింది.
విజయ
ఆ కమిటీ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి ఈ ఉత్సవాలు రాష్ట్రమంతా కూడా సరైన విధంగా ఉత్సవాలు అందరూ జరుపుకునే విధంగా గైడ్లైన్స్ని విడుదల చేసి అన్ని జిల్లాల్లో కూడా రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా కమిటీలను ఫామ్ చేసి, ఈ కమిటీ ఏదో రాజకీయాలకు సంబంధమో లేకపోతే ఒక పార్టీకి సంబంధం లేకుండా, మీ అందరికీ తెలుసు నేను ఏ పార్టీకి చెందిన వాడిని కాదు. నన్ను ఇలాగా వీరు అడగగానే ఒప్పుకుంటే కారణం ఏంటంటే వాళ్ళు దాంట్లో పెట్టినది చాలా ఇంపార్టెంట్ ఇది పెట్టారు, పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ మనం పండగ చేసుకోవాలి అన్నది. ప్లాస్టిక్ వాడకుండా, ప్లాస్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వాడినా అవి వెజిటబుల్ కలర్స్ కనుక వాడితే ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల ఏం నష్టం జరగదు. నష్టమంతా పర్యావరణానికి నష్టమంతా కూడా ఈ గణేష్ విగ్రహాలకి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ దానికి వేస్తున్న రంగులు, కెమికల్స్తో కూడిన రంగులు వేస్తున్నారు కాబట్టి ఈ రంగులు నీళ్ళల్లో కలపటం వల్ల చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. దానికోసమని కొన్ని గైడ్ లైన్స్ పెట్టుకుని, నమస్కారం, కొన్ని గైడ్ లైన్స్ని అందరికీ చేస్తూ మీరు గమనిస్తే పండుగ పండుగలా కాకుండా వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు అని చెప్పి శబ్ద కాలుష్యంతో డీజేలు పెట్టి తాగి అది ఒక తాగి తందనాలు ఆడటానికి ఒక వేదికగా మారుస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు అని ఉద్దేశంతో ఎవరు ఈ కార్యక్రమాలు చేయాలన్నా ఈ రూల్స్ రెగ్యులేషన్లు పాటిస్తూ పండుగని పండుగలాగా అందరూ హర్షించే విధంగా
శివకృష్ణ డాక్టర్ గారు.
అందరూ కూడా హర్షించే విధంగా ఇది భారతదేశంలో ప్రతి పండుగని ప్రతి కులము ప్రతి మతం వాళ్ళు కలిపి చేసుకోవాలి. మీరు బాంబేలో ఇది పూనాలో పుట్టింది ఈ గణేష్ ఉత్సవాలు అనేది. ఎందుకు స్టార్ట్ చేశారంటే జాతీయ భావాలు పెరగాలనే ఉద్దేశంతో ఈ ఉద్యమాన్ని ప్రారంభించారు. మహారాష్ట్ర నుంచి క్రమేపీ హైదరాబాద్ వచ్చింది. హైదరాబాద్ నుంచి లో- లోకమాన్య తిలక్ స్టార్ట్ చేశారు.
లోకమాన్య తిలక్
ఎందుకంటే మన మన భారతీయతని మనం మన పండుగలు మనం చేసుకుని మన ఈ బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అందరినీ ఐకమత్యంగా తీసుకురావడానికి ఈ గణేష్ ఉత్సవాల్లోంచే ఉద్యమం మొదలైంది, స్వతంత్ర ఉద్యమం. చాలా చక్కగా జరుగుతాయి బాంబేలో, మహారాష్ట్ర అంతా కూడా. అందరూ అన్ని జాతులు, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. మనం కూడా అలాగే చేసుకోవాలి. ఇప్పుడు గణేష్ ఏదో ఒక మతానికో దేనికో అని కాదు, ఇది మన భారతీయత, మన ఒక సాంప్రదాయం. ఆ సంప్రదాయాన్ని కాపాడుకుంటూ పర్మిషన్స్ ఇవ్వడానికి కూడా ఒక గైడ్ లైన్స్ మనం కలెక్టర్ గారి దగ్గరికి కానీ ఎస్పీ గారి దగ్గరికి కానీ వెళ్ళటానికి, ఎవరు ఎక్కడ పెట్టాలనుకున్నా, ఒక గణేష్ విగ్రహం పెట్టాలనుకుంటే అక్కడ శబ్ద కాలుష్యం ఉండకూడదు, అక్కడ ప్లాస్టిక్ కవర్లు ఇవన్నీ ఇష్టం వచ్చినట్టు పడేసి అలాంటి కాలుష్యం ఉండకూడదు, ముఖ్యంగా ట్రాఫిక్ అంతరాయం ఉండకూడదు. మేము చాలా క్లియర్గా చెప్తున్నాం, రోడ్లకు అడ్డంగా పెట్టడానికి వ్యతిరేకం మేము. భగవంతుడు తీసుకొచ్చి రోడ్డుకు అడ్డంగా పెట్టి ఆ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరికీ అసౌకర్యం కలిగించడానికి మనకు హక్కు లేదు. ఎవరికి ఇబ్బంది లేని చోట ఒక కార్నర్లో పెట్టుకోవాలి. ఎక్కడా కూడా రోడ్లు ఆపటానికి వీల్లేదు ట్రాఫిక్. ఇది ఒక చెడ్డ సాంప్రదాయం, ఒకళ్ళు చేస్తున్నారు ఒకళ్ళు అలాగా చేసుకుంటూ పోతున్నారు. అది ఆ సాంప్రదాయానికి ఎవరో ఒకళ్ళు మొదలు పెడితే కానీ ఇది ఆగదు అనే ఉద్దేశంతో రాష్ట్రంలో ఏర్పడటం, ఇప్పుడు జిల్లాలో కూడా ఏర్పడటం జరిగింది. ఏం చెప్తున్నామంటే కనీసం పండుగ రోజు ఈ గణేష్ ఉత్సవాలకి చూడటానికి వచ్చినప్పుడన్నా చక్కటి మన భారతీయ వస్త్రధారణ, అక్కడికి జీన్ ప్యాంట్లు లేకపోతే జీన్ ప్యాంట్లు వేసుకున్నా కూడా తప్పులేదు, షార్ట్స్ వేసుకుని ఇవి వేసుకుని వస్తే అది పండుగ జరుపుకున్నట్టు అవ్వదు. మనం ప్రతిదానికి ఒక రకమైన కనీసం ఆ రోజైనా మనం మంచి వస్త్రధారణతో వచ్చేవాళ్ళు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పండాల్స్కి రావాలని. అలాగే ఏమైందంటే వెర్రి ఏదో అంటారు చూసారు, అలాగా ఈ పండాల్స్లో పనికి మాలిన పాటలు, అశ్లీలతో కూడుకున్న పాటలు, అశ్లీలతో కూడుకున్న డ్యాన్సులు, ఇవన్నిటికీ దూరంగా ఉంటాం. దూరంగా ఉండమని ఈ కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా చెప్తున్నాం. మనది అంటూ ఉన్న సాంప్రదాయాలు ఉన్నాయి. కోలాటాలు పెట్టండి, బుర్రకథ పెట్టండి, హరికథ పెట్టండి, చక్కగా పిల్లలు చక్కగా పాడుతున్నారు పాటలు పెట్టండి, మన సాంప్రదాయాలకు అనుకూలంగా ఉండేవన్నీ కూడా చెయ్యండి, తప్పులేదు.
చక్కటి సినిమా పాటలు ఉన్నాయి, మంచి పాటలు మానేసి పనికిరాని పాటలు కాకుండా మంచి పాటలతో అక్కడ ఈ తొమ్మిది రోజులు చేసేవాళ్ళు ఉంటారు, ఐదు రోజులు చేసేవాళ్ళు ఉంటారు. మీ మీ సందర్భాలు మీరు ఏం చేయబోతున్నారో కూడా కార్యక్రమాలు అందరూ కూడా తెలియజేస్తే మేము అవన్నీ కూడా మీరు ఈ అప్లికేషన్ను లాంచ్ చేస్తున్నాం. ఈ అప్లికేషన్ పూర్తి చేసి ఇస్తే మీకు పర్మిషన్స్ ఇవన్నీ కూడా మేము అసోసియేషన్ తరపున, ఇప్పుడు మేము ఈ సమితి తరపున కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి ముగ్గురికి కూడా ఈ అప్లికేషన్లు పెట్టి మీకు అఫీషియల్గా పర్మిషన్ ఇప్పించడం జరుగుతుంది. పర్మిషన్ లేకుండా దయచేసి ఎవ్వరూ కూడా గణపతి నవరాత్రులు చెయ్యొద్దు. మనము ఈ ఈ భారతదేశంలో ఒక రూలు, రెగ్యులేషను, ఒక పద్ధతి ఉన్నప్పుడు ఎవరైనా సరే భారతీయ పౌరుడిగా మనం పాటించాల్సిందే. మనం పోలీస్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాల్సిందే. అయ్యా దాంట్లో క్లియర్గా ఉంటుంది, సౌండ్ ఇంతకంటే పెట్టకూడదు అని. మనం అది పాటిస్తామని చెప్పి అప్లికేషన్ పెట్టుకుంటాం, సౌండ్కి తీసుకుంటాం. అలాగే కరెంట్ కనెక్షన్లు ఊరికనే పై వైర్లకి దొంగ కనెక్షన్లు ఇచ్చేసి అలాంటి పనులు చేయొద్దు దయచేసి, అది మంచి పద్ధతి కాదు. మనం ఏమవుతుందంటే మనం చేసే ప్రతి పని కూడా నెక్స్ట్ జనరేషన్ గమనిస్తారు, ఆ యువకులు గమనిస్తూ ఉంటారు. వాళ్ళు ఇది ఇది కరెక్ట్ అనుకుంటే వాళ్ళు కూడా అదే కంటిన్యూ చేస్తారు. కనీసం ఇప్పుడన్నా సరే కరెంట్ ఎవరి దగ్గరన్నా అడుగుదాం, బిల్ కట్టేద్దాం, పక్కింట్లో తీసుకుందాం, మీటర్ చూసి అవసరమైతే కట్టేద్దాం, ఎక్కువేం అవ్వదు. ఈ ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా రూల్ ప్రకారం జరగాలి. దానికోసమే ఈరోజు ఈ సమా